Welcome to NRK Narrates. ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ దగ్గర పడుతున్న కొద్దీ క్రైస్తవుల మీద పడి ఏడుస్తున్న వారి సంఖ్య ఎక్కువైపోయింది. ముఖ్యంగా టీడీపీ సానుభూతి పరులు, TDP social media, TDP ITDP వాళ్ళు క్రైస్తవుల మీద పడి ఏడుస్తున్నారు, కార్టూన్లు వేస్తున్నారు. సోషల్ మీడియాలో అసభ్యకరమైన లేకపోతే క్రైస్తవులకు వ్యతిరేకమైన పోస్టులు క్రియేట్ చేసి క్రైస్తవుల మనోభావాలను దెబ్బతీసేలా ప్రయత్నం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డికి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి అంటగడుతూ క్రైస్తవులు గొర్రెల్లాగా లేకపోతే ఆటబొమ్మల్లాగా చిత్రీకరిస్తూ చేస్తున్నారు. ఇప్పుడు ఒకసారి ఈ కార్టూన్ చూడండి. ఈ కార్టూన్, ఇమేజ్ కార్టూన్ ఒకసారి చూడండి. చూశారుగా, అది ఒక టీడీపీ సానుభూతి పరుడు వేసిన కార్టూను. అక్కడ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ఇంకొకటి వైవి సుబ్బారెడ్డి గారు అనుకుంటా. ఆయన చెప్తున్నారు, క్రైస్తవులు వచ్చారు, మీరు ఎటంటే అటు ఊగే వాళ్ళు ఉన్నారు, సో ఇక మనకేం డోకా లేదు అన్నట్టుగా వాళ్ళు చెప్తున్నారు. మిగతా అక్కడ క్రైస్తవులు ఉంటే వాళ్ళు ఆయన అనుకరిస్తున్నట్టుగా ఉంది. ఇది ఎంత మాత్రం కరెక్ట్ కాదు. క్రైస్తవులేమి గొర్రెలు కాదు, క్రైస్తవులేమి ఆట బొమ్మలు కాదు, క్రైస్తవులేమి ఒక పార్టీకి సంబంధించిన తొత్తులు కాదు. క్రైస్తవులను మీరు చాలా చిన్న చూపు చూస్తున్నారు. క్రైస్తవులు జ్ఞానవంతులు. వారికి ఎవరు కావాలో, ఎవరైతే సమాజానికి మేలు చేస్తారో, ఎవరైతే సమదృష్టితో పరిపాలన చేస్తారో వారికి ఖచ్చితంగా ఓటేస్తారు కదని క్రైస్తవుడు జగన్మోహన్ రెడ్డి అయినంత మాత్రాన క్రైస్తవులు జగన్మోహన్ రెడ్డికి ఓటేయరు. అలాగే వేసిన వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డికి వేశారన్న గ్యారంటీ కూడా ఉండదు. కావాలని మీరు ఇలాంటి పోస్టులు పెట్టడం, అసభ్యకరమైన పోస్టులు పెట్టడం, పాస్టర్లను నిందించడం, గౌరవ వేతనాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే దాన్ని తప్పు పట్టడం, ఇలా చేసి మేమేదో గొర్రెల లెక్క లేదా ఒక ఆటబొమ్మ లెక్క క్రియేట్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి తొత్తులమేం కాదండి. ఆయన క్రైస్తవుడు, క్రైస్తవులైనంత మాత్రం ఆయనకు తొత్తులుగా ఉండాల్సిన అవసరం లేదు. ఆ మాటకు వస్తే గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు క్రైస్తవులు ఓటేయలేదా? క్రైస్తవులు ఓటేయకుండా ఆయన ముఖ్యమంత్రి అయ్యారా? ఇప్పుడు వద్దా మీకు ఓట్లు, క్రైస్తవుల ఓట్లు? చంద్రబాబు నాయుడు గారు కానీ టీడీపీకి కానీ క్రైస్తవుల ఓట్లు వద్దా? ఇలా చేస్తే క్రైస్తవులు ఇంకా టీడీపీకి కానీ లేకపోతే న్యూట్రల్గా ఉన్న క్రైస్తవులు ప్రతిపక్షాలకు దూరం అయిపోతారు కదా, జగన్మోహన్ రెడ్డికి దగ్గర అవుతారు కదా. చిన్న లాజిక్ ఎలా మిస్ అవుతున్నారు? ఇటువంటి పిచ్చి రాతలు రాసి, పిచ్చి బొమ్మలు వేసి, పిచ్చి కార్టూన్లు వేసి, పిచ్చిగా సోషల్ మీడియాలో చెప్తుంటే క్రైస్తవులందరూ జగన్మోహన్ రెడ్డికి వెళ్ళడం వల్ల మీకు నష్టం అవుతుంది కదా. ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా మేమేదో గొర్రెల్లాగా ఉంటున్నాం. మేము జ్ఞానవంతులు. ఎవరు మంచి చేస్తారు, సమాజానికి ఎవరు మంచి చేస్తారు, అందరికి, క్రైస్తవులకే కాదండి, ప్రతి ఒక్క జాతికి, ప్రతి ఒక్క కులానికి, ప్రతి ఒక్క వర్గానికి ఎవరైతే మంచి చేస్తారో వారికి క్రైస్తవులు ఓటేస్తారు తప్ప వారికేదో మంచి జరగాలని కాదు. క్రైస్తవులు ఎప్పుడైనా పొరుగు వారిని ప్రేమిస్తారు, అంటే అందరూ బాగుండాలని కోరుకుంటారు. సెక్యులరిజం, ఒక మతానికి సంబంధించకుండా అన్ని మతాలను సమదృష్టితో చూసే నాయకులకు, రాజకీయ పార్టీలకు కొమ్ము కాస్తాం, లేకపోతే ఓటు వేస్తాం తప్ప ఇలా క్రైస్తవులను వ్యతిరేకించే వారికి అయితే కాదు. అదొకటి మీరు గుర్తుపెట్టుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు క్రైస్తవుడు అయినంత మాత్రాన క్రైస్తవులందరూ గంపగుత్తగా జగన్మోహన్ రెడ్డికి ఓటు వేస్తారని లేదు. కానీ ఇలా చేయటం వల్ల, మీరు ఇలా టీడీపీ వాళ్ళు కానీ ఐటీడీపీ మీడియా వాళ్ళు ఇట్లా చేయటం వల్ల మనసు విరిగిపోయే అవకాశం ఉంది. జగన్మోహన్ రెడ్డికి అందరూ ఓట్లేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ప్రతి నియోజకవర్గంలో క్రైస్తవుల ఓట్లు ఉన్నాయి, కన్సిడరబుల్ నెంబర్స్లో ఉన్నారు. ఒకవేళ వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డికి వేస్తే మీ గెలుపు అవకాశాలు సన్నగిల్లుతాయి. ఎందుకు ఇలాంటి పిచ్చి రాతలు రాసుకుంటూ ఉన్నారు? ఒకసారి ఆలోచించండి, ఒకసారి ఆలోచించండి. టీడీపీ వాళ్ళు కానీ మిగతా పార్టీ కానీ క్రైస్తవుల్ని ఇబ్బంది పెట్టద్దు, తోలనాడద్దు, మా మీద చిత్ర విచిత్ర విన్యాసాలు చేసి కార్టూన్లు వేసి సోషల్ మీడియాలో చేయొద్దు. అలా చేయటం వల్ల మీకే నష్టం అని మరొకసారి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. Thanks for watching. God bless you.